నూతన మద్యం విధానం ముసుగులో వేల కోట్ల రూపాయల దోపిడీకి తెగబడ్డ వైసీపీ మద్యం మాఫియా ముఠా దానికి సంబంధించిన ఆధారాలను పెద్ద ఎత్తున ధ్వంసం చేసింది. ఒకటో రెండో కాదు, ఏకంగా మూడు వందల యాభై టెరాబైట్ల డేటాను నాశనం చేసింది. ఫోరెన్సిక్ రికవరీకి వీల్లేకుండా వాటన్నింటినీ చెరిపేసింది. అవన్నీ దొరికి ఉంటే మద్యం కుంభకోణంలో మరికొన్ని కోణాలు బయటపడేవని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి.
రోజుకొక కొత్త బేతాళ కథ అల్లుతా ఉన్నారు. రోజుకొక కొత్త బేతాళ కథ. మొన్నటి వరకు రకరకాల మాటలు మాట్లాడి ఇప్పుడేమో కొత్తగా ఇంకొక బేతాళ కథ సృష్టించి డేటా మాయమైపోయింది, డేటా డిలీట్ చేశారు, డేటా కనబడట్లేదని ఒక కొత్త కథ మాట్లాడుతా ఉన్నారు. ఇది ఒక కొత్త బేతాళ కథ. ఇది ఇందులో అంట మూడు వందల యాభై టెరాబైట్ల డేటా లేకుండా డిలీట్ చేశారని, ఫోరెన్సిక్ కూడా దొరకకుండా చేశారని కొత్త బేతాళ కథలో రాశారు. దీన్ని బట్టి రాష్ట్ర ప్రజలందరికీ మాకు అర్థమవుతుంది ఏంటంటే ఈ ప్రభుత్వం దగ్గర ఎట్లాంటి ఆధారాలు లేవు, ఇదంతా పెద్ద కట్టు కథ అని రాష్ట్ర ప్రజలకి మాకు చాలా స్పష్టంగా అర్థమైంది. మీరు మనుషుల్ని బెదిరించి, లొంగ తీసుకొని, భయపెట్టి, ప్రలోభ పెట్టి తీసుకున్నటువంటి తప్పుడు వాంగ్మూలాలు, స్టేట్మెంట్లు తప్ప ఈ ప్రభుత్వం దగ్గర ఆధారాలు గాని ఎవిడెన్స్లు గాని లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. డేటా డిలీట్ చేసిన అంశంలో ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ కి సంబంధించిన అంశం, డేటా డిలీట్ అయితే బెవరేజ్ కార్పొరేషన్ మీద మీరు ఎందుకు కేసులు పెట్టడం లేదు? ఈ బాధ్యత మొత్తం కూడా ఆ డిపార్ట్మెంట్దే కదా. మరి అంత పెద్ద తప్పు చేస్తే మరి ఆ కార్పొరేషన్ మీద కానీ మీరు అక్కడ పనిచేస్తున్న వాళ్ళ మీద కానీ ఎందుకు కేసు పెట్టట్లేదని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ అంశం మీద మీరు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి.